మనం పెట్టింది ప్రోగ్రామ్ అంటే ఏంటి మనం డ్రగ్స్ అగేన్స్ట్ మనం సిర్చిలలో మనం అందరు డ్రగ్స్ కి వ్యతిరేక ఉన్నాము అది నాకు మీ నుండి మాట రావాలి ఎందుకంటే ఇప్పుడు ఆర్ ద ఫ్యూచర్ ఆఫ్ అవర్ స్టేట్ మన కంట్రీకి మన స్టేట్ కి మీరే ఫ్యూచర్ ఇటు తాజా లేకపోతే ఏమైనా మద్దు పదార్థం ఏమైనా డ్రగ్స్ ఉంటే మనకి మంచి కాదు నేను చాలా ఉదాహరణ చూశాను అంటే ఇప్పుడు సిరిసిల్లలో రుద్రంగిలో లేకపోతే వాళ్ళు ఏమేమి ద్వారా చూసారు అంటే వాళ్ళ వాళ్ళ ఇంటి సొంత ఇంట్లో దుంగధనం చేసి అది గాంజా కోసం డబ్బులు దొంగధనం చేసి గాంజా కొన్నారు రీసెంట్గా ఒక అబ్బాయి అంటే గాంజా పోతే సూసైడ్ చేశారు అది కూడా మన జిల్లాలో జరిగింది థింక్ ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ ఫైవ్ అట్ సిక్స్ మంత్స్ బ్యాగ్ ఇట్లయినా చాలా ఉదాహరణలు ఉన్నాయి గాంజా అంటే ఎవరికి మంచి లేదు మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళ తాగిన వాళ్ళ ఉంటే టీచర్కి వాళ్ళ మదర్కి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి వాళ్ళని సంపాదించాలి మన బులీఫ్ వాళ్ళకి చెప్పాలి మనం కౌన్సిలింగ్ చేస్తాము బట్ గాంజాకి మీరు ఒక వార్ లాగా మన మన జిల్లాలో మనం చేస్తాము దానికి నాకు మీ అందరి నుండి సపోర్ట్ కావాలి సపోర్ట్ చేస్తారా తప్ప తెలిసిన ఉంటే ఇది గాంజా అంటే చాలా కూల్ మీరు ఇది కాంజా తాకితే ఇది మత్తు పదార్థం తీసుకుంటే మీకు చాలా మంచిగా ఫీల్ అవుతుంది అది వన్ టైం టూ టైం తర్వాత మీ ఆరోగ్యం లోపల నుండి మొత్తం పోతుంది మీకు తెలియదు మీరు ఏంటి అంటే అది మంచి ఫీల్ అవుతుంది నేను మంచిగా పడుకుంటున్నాను లోపల లోపల మొత్తం పోతుంది లోపల ఏముండదు ఉండదు ఒక రెండు సంవత్సరాల తర్వాత మీరు బ్లడ్ టెస్ట్ చేస్తే బాడీ టెస్ట్ చేస్తే లోపల మొత్తం ఆగిపోతుంది లంగ్స్ ఉండదు ఏం చేయడానికి ఉండదు ఇప్పుడు మీరు అందరు స్టూడెంట్స్ పిల్లలు మీకు ఫ్యూచర్ ఉంటుంది మీరు కెరియర్ పైన ఫోకస్ చేయాలి సో దయచేసి మీరు మీ కరియర్ పైన ఫోకస్ చేయండి ఇది లవ్ అఫేర్ లేకపోతే ఏమైనా ఉంటే తర్వాత చాలా టైం ఉంటుంది మీ లైఫ్లో అది ఇప్పుడు ఒక గట్టిగా యాక్ట్ ఉంటుంది బాక్స్ యాక్ట్ చాలా మంది పిల్లలకి తెలియదు అది సో మీరు దయచేసి ఫస్ట్ మీ కెరియర్ పైన మీ కెరియర్ ఏమైనా ఉండొచ్చు స్పోర్ట్స్ ఉండవచ్చు స్టడీస్ ఉండవచ్చు దానిపైన ఫోకస్ చేయండి ఎట్లయినా విషయంతో దూరం ఉండాలి సో ఒక ప్లెజ్ ఉంటుంది ఇప్పుడు ఇది డిఓ గారు డిడబ్ల్యూ గారు ఒక ప్లేస్ చెప్తారు మీరు అందరు ఇట్లా చేసి గాంధతో దూరం ఉంటారు నాకు తెలిసిపోతే కూడా నేను దూరం ఉంటాను ఎవరు తాకున్నాను వాళ్ళకి కూడా సంభవిస్తాను చేస్తారా ఓకే